హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ ముందవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పార్ట్లోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ ఫోర్. తనకి జరిగిన పెళ్లి పట్ల స్నేహిత ఉద్దేశం తెలుసుకుంటూ ఉన్నాడు సమీర్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నిన్ను ఆ ఇంటికి కోడలుగా పంపే ఏర్పాట్లు నేను చేస్తానక్క, వెళ్ళడానికి నువ్వు రెడీగా ఉండు అని ఆమెకి చెప్పి కిందకి నడిచాడు సమీర్. వెళుతున్న అతన్ని చూస్తూ ఉంటే తొందరపాటుతో అతను ఏ నిర్ణయం తీసుకుంటాడో అని మనసులో భయంగా ఉన్నా తన తమ్ముడు తప్పు చెయ్యడు అన్న నమ్మకంతో అతనికి అడ్డు చెప్పలేకపోయింది స్నేహిత. సమీర్ ఫోన్ చేయడంతో ఆ ఇంటికి వచ్చి అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు వినయ్. అతన్ని చూసి ప్లేట్ టేబుల్పై పెట్టి చేయి కడుక్కుని రారా అని బయటికి నడిచాడు సమీర్. ఎక్కడికి రా అని అడుగుతూనే ఆమె అతని వెనకాల వెళ్ళాడు వినయ్. పెళ్ళికి రా అని చెప్పాడు సమీర్. పెళ్ళికి అనడంతో ఎవరిదో బంధువుల పెళ్ళి అని అనుకుని, మీ బంధువుల పెళ్ళికి నేనెందుకురా, చిరాగ్గా ఉంటుంది అని అన్నాడు వినయ్. అక్కడ ఫోటో ఫోటోగ్రాఫర్స్ ఎవరూ లేరటరా, అందుకే ఫోటోలు వీడియోలు తీయడానికి నిన్ను తీసుకువెళ్తున్నాను అని బైక్ స్టార్ట్ చేశాడు సమీర్. ఏంటి ఫోటోలు తీయడానికా అని ఆశ్చర్యపోతూ ఉన్న వినయ్ని చూసి, దారిలో తీరిగ్గా ఆలోచించుదు గాని కానీ అవతల పెళ్లి ముహూర్తానికి టైం అయిపోతుంది, ముందు బైక్ ఎక్కు అని అన్నాడు సమీర్. సరే అని అయోమయంగానే ఆ బైక్ ఎక్కాడు వినయ్. శ్రీహిత్ మాటలతో గుండె పగిలిపోగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఇంటికి చేరుకుంది నీరజ. అప్పటికి ఇంటికి చేరుకున్న సత్యలక్ష్మి ఆమెను చూసి ఎలా ఓదార్చాలో అర్థం కాక తమలో తామే బాధపడుతూ అలా ఆమెను చూస్తూ ఉండిపోయారు. హాల్లో సోఫాలో కూర్చుని స్నేహితకి ఎలా న్యాయం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంది నీరజ. తమ ముప్పై ఏళ్ల జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా స్ట్రాంగ్గా నిలబడిన నీరజ ఈరోజు హోప్స్ అన్ని వదిలేసుకుని కంటతడి పెట్టడం చూసిన సత్యగుండె బరువెక్కింది. తనలోని బాధని కోపాన్ని కంట్రోల్ చేసుకుని వాదార్పుగా నీరజ అంటూ ఆమె భుజం మీద చేయి వేశాడు సత్య.
అప్పటి వరకు గుండెల్లో దాగి ఉన్న బాధను అంతా కన్నీళ్ల రూపంలోకి మార్చి బయటకు వదులుతూ ఉంది. వదులుతూ సత్య అంటూ అతన్ని గట్టిగా హత్తుకుని, I'm failure సత్య. జీవితంలో సక్సెస్ అయిన నేను ఈరోజు ఒక తల్లిగా ఓడిపోయాను. పెళ్లికి తాళికి ఏమాత్రం విలువివ్వని ఒక ఎదవకి తల్లిగా జన్మనిచ్చి మనిషిగా ఓడిపోయాను అని అంటూ గుండెలు అలిసేలా ఏడుస్తూ ఉంది నీరజ. నీరు ప్లీజ్, ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం చూద్దాం, నువ్వు బాధపడకు అని అన్నాడు సత్య. బాధ కాదు సత్య, అసలు నాకు బ్రతకాలని లేదు, కష్టంగా మాటలను కూడా తీసుకుని అంది నీరజ. నీరజ మాటలు విని తట్టుకోలేకపోయాడు సత్య. ఇన్నాళ్ల సంసార జీవితంలో ఏనాడు ఆమె కంటతడి పెట్టకుండా, ఏ కష్టం ఆమె దరికి చేరకుండా ఎంతో అపురూపంగా తన భార్యను కాపాడుకున్న సత్యకి ఈరోజు ఆమె అంటున్న మాటలు వింటూ ఉంటే శ్రీహిత్ మీద పట్టరానంత కోపం వస్తుంది. ప్లీజ్ నీరు, అలా మాట్లాడకు, నాకు చాలా భయంగా ఉంది అని బేలగా అన్నాడు సత్య. మాట్లాడకుండా ఎలా ఉండాలి సత్య? నాకు ఒక ఆడపిల్ల ఉంది, నా కూతురు లాంటిదే కదా ఆ స్నేహ కూడా. తన జీవితం నాశనం అయిపోవడానికి కారణం నా పెంపకమని తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది స సత్య అని అంది నీరజ. మనం ఇంకా ఎక్కడ బ్రతుకున్నాం నీరు? స్నేహాన్ని బలవంతంగా మూర్ఖుడు పెళ్లి చేసుకున్నప్పుడే వాడి తల్లిదండ్రులుగా మనం చచ్చిపోయాం అని అన్నాడు సత్య. వాళ్ళ మాటలు వింటున్న శ్రీజకి చాలా చిరాగ్గా అనిపించింది. డాడీ ప్లీజ్, అన్నయ్య ఏం చేసినా దాని వెనక ఏదో ఒక కారణం ఉంటుంది. మీరు అనవసరంగా అన్నయ్యని అనవద్దు, అది ఎవరో కోసం అని కోపంగా అంది శ్రీజ. ఆ మాటలకి సత్య ఏదో అనుభూతూ ఉండగా, అబ్బా మీ అన్నయ్య మీద చాలానే నమ్మకం ఉంది నీకు అంటూ ఆ ఇంట్లోకి వచ్చాడు సమీర్. అతన్ని చూసి పళ్ళు పటపటా కొరుకుతూ, అవును, నాకు మా అన్నయ్య మీద చాలా నమ్మకం ఉంది. వాడేం చేసినా దాని వెనక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. వాడెప్పుడూ తప్పు చేయడు, తప్పుడు మనిషి అసలే కాదు శ్రీహితిని సపోర్ట్ చేస్తూ మాట్లాడింది శ్రీజ. అవునా, అయితే ఇప్పుడు నీ అన్న చేసిన పని వెనక ఉన్న ఆ కారణం ఏంటి? సూటిగా శ్రీ శ్రీజని చూస్తూ అడిగాడు సమీర్. ఆ కారణమేంటో, తను ఏ తప్పు చేసి తనకి మా అన్నయ్య ఆ శిక్ష వేశాడో వెళ్ళి మీ అక్క నడుక్కో అని అంది శ్రీజ. శ్రీజ నోర్ముయ్ అని అరిచాడు సత్య. ఎందుకు మీ అల్డాడ్ పర్మిషన్ లేకుండా మన ఇంటికి వచ్చిందే కాకుండా అన్నయ్య గురించి నోటికి వచ్చినట్లు వాగుతుంటే చూస్తే ఎలా ఊరుకోమంటారు? మనసులోని కోపాన్నంతా మాటల్లో చూపిస్తూ సత్యపై అరిచింది శ్రీజ. శ్రీజ అలా సత్యకి ఎదురు చెప్పడం తట్టుకోలేక శ్రీజ అని గట్టిగా అరిచింది నీరజ.
అప్పటికే ఏడవడం ఎక్కువగా ఏడవడం వల్ల నీరసంగా ఉన్న నీరజను చూసి సమీర్కి జాలి వేసింది. వద్దాంటీ, మీరంతా టెన్షన్ తీసుకోకండి. జరిగిన దానిలో మీ తప్పు ఉంది అని నేను అనుకోవడం లేదు. నాకు మా అమ్మ నాన్న ఎంతో మీరు అంతే. కానీ మీ అందరికన్నా, వాళ్ళు నాకు నేర్పిన సంస్కారం కన్నా ఇప్పుడు నా అక్క జీవితమే నాకు ముఖ్యం. నేను చేస్తున్న ఈ పని తప్పు అని నాకు బాగా తెలుసు. ఇలా చేస్తున్నందుకు దయచేసి నన్ను క్షమించండి. తప్పక చేస్తున్నా అని చేతులెత్తి సత్యకి నీరజకి నమస్కారం పెడుతూ వాళ్ళకి చెప్పి వినయ్ వైపు చూశాడు సమీర్. దాంతో వినయ్ తన ఫోన్ తీసుకుని వీడియో ఆన్ చేశాడు. సమీర్ ఏం చేస్తున్నాడో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయారు నీరజ, లక్ష్మి, సత్య. సమీర్ మాటలు విని, అరే ఈడియట్, ఏం ప్లాన్తో వచ్చావురా మా ఇంటికి అని అరిచింది శ్రీజ. పొగరుగా తనని చూస్తున్న శ్రీజను చూసి నేను ఇలా చేయడంలో తప్పే లేదే అని మనసులో అనుకుని తన పాకెట్లో ఉన్న తాళిబొట్టు తీసుకుని శ్రీజ దగ్గరికి వెళ్ళి ఆమె మెడలో కడుతూ ఉన్నాడు సమీర్. అది చూసి షాక్ అయ్యారు అందరూ. శ్రీజ అతని చేతులు వెనక్కి గెంటుతూ ఏడుస్తూ అరుస్తూ ఉంది. అది చూసి సమీర్ అని అతన్ని ఆపడానికి వెళ్ళబోయిన సత్య చెయ్యి పట్టుకుని ఆపేసింది నీరజ. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు సత్య. బలవంతంగా శ్రీజ మెడలో తాళి కట్టాడు సమీర్. తన మెడలో పడిన తాళి చూసి ఏడుస్తూ లాగి సమీర్ చెంప మీద ఒక్కటి కొట్టింది శ్రీజ. నొప్పి పుడుతున్న తన చెంపని తన చేతితో రుద్దుకుంటూ, పర్వాలేదు, కోపం బాగానే వచ్చింది. నా అక్క చేసిన తప్పుకి నీ అన్న పనిష్మెంట్ ఇచ్చాడు అని అన్నావు కదా, అలాగే నీ అన్న చేసిన తప్పుకి నేను పనిష్మెంట్ ఇచ్చాను. నీ అన్నని వచ్చి నా అక్కని తన భార్యగా ఒప్పుకుని తనని ఈ ఇంటికి తను తీసుకువస్తేనే నేను నిన్ను భార్యగా ఒప్పుకుని నా ఇంటికి నిన్ను తీసుకువెళ్తాను. చెప్పు నీ అన్నకి, వాడికి ఏమైనా డౌట్స్ ఉంటే వచ్చి నాతో మాట్లాడమను అని చెప్పి వినయ్ చేతిలో ఫోన్ తీసుకుంటూ బయటకు నడిచాడు సమీర్. సమీర్ చేసిన పనికి మిగతా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏమో, శ్రీహితతో వస్తే ఏం చేస్తాడో ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఇంకా ఉంటాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.